Hi friends, ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక. ఏప్రిల్ నెలకు సంబంధించి ఆర్జిత సేవ టికెట్లు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ రిజిస్ట్రేషన్ జనవరి పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుండి ప్రారంభమై జనవరి ఇరవై ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు కొనసాగనుంది. సుప్రభాతం, తోమాల అర్చన మరియు అష్టదళ పాద పద్మారాధన వంటి విశేష సేవల కోసం మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ విధానం: టీటీడీ అధికారిక వెబ్సైట్ టీటీడీ దేవస్థానం డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్లో మీ మొబైల్ నంబర్ మరియు ఆధార్ కార్డు వివరాలతో సులభంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లక్కీ డిప్ ఫలితాలు జనవరి ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత విడుదలవుతాయి. ఒకవేళ మీ లక్ మీకు లక్కీ డిప్ టికెట్ కేటాయించబడితే జనవరి ఇరవై ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఆన్లైన్లో పేమెంట్ పూర్తి చేయవలసి ఉంటుంది. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. అందరికీ ధన్యవాదాలు. మరిన్ని టీటీడీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.